సార్, ఆ రోజు దూరాన పసుపు రంగు బస్సు కనిపించింది సార్.
సార్, ఈ రూట్లో బస్సు వెళ్ళడం చాలా రేర్. వాడు చాలా చిన్న కుర్రాడు సార్, లారీని చూసి బస్సు అంటున్నాడు. సార్ ఒక నిమిషం సార్. హలో, సరే ఓకే సార్. తెల్లారగట్ట 4 గంటలకి వెంకట్కి సురేష్ అని మెకానిక్ ఫోన్ చేశాడంట.
వాడిని రమ్మని చెప్పండి.
Okay sir.
Clean చేయడానికి మిషన్ వచ్చిందిగా, మరి మీరెందుకు చేస్తున్నారు?
సార్, బండినే మన వాళ్ళతో తీసుకొచ్చాను సార్. ఈ బండిని ఏం చేయాలో తెలియటం లేదండి. కుమార్ చెప్పడం వల్ల ఎవరు పనికి రావట్లేదండి.
నాగరాజు మన సర్కిల్ కింద ఉన్న పోలీస్ స్టేషన్స్లో ఎంతమంది పీసీలు ఉంటారు?
సార్, ఒక 50 మంది ఉంటారు సార్.
రేపు ఉదయం 6 గంటలకు అందరినీ రమ్మనండి.
సార్, మన స్టేషన్ క్లీన్ చేయడానికి వాళ్ళు రావాలా సార్?
లక్ష్మిని వెతకడానికి రమ్మన్నాను.
Okay sir, okay sir.
రేపు ఆ స్వాంపుని, ఆ స్వాంప్ చుట్టూ ఉన్న ఏరియాని ఇంచు బై ఇంచు వెతకాలి.
సార్, Okay sir. Sir, wine shop ముందు గొడవ సార్. వీళ్ళ నాన్న చనిపోయారని పోస్టర్ అంటిస్తుంటే దాని మీద కులం పేరు కూడా వేశారు సార్. అది చూసి అతను సంతాపం మీ నాన్నకా లేదా మీ కులం కా అని అడిగాడు సార్. అందువల్ల వచ్చిన గొడవ సార్.
సార్, గుణశేఖర్ వచ్చాడు సార్. సార్, ట్రాన్స్ఫర్ అయ్యి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు, కానీ మేము ఇక్కడే ఉండాలి సార్. ఈ కేసు విషయంలో ఆయన ఎంక్వైరీ చేశారని తెలిసిందంటే ఇక్కడున్న మమ్మల్ని చంపేస్తాడు సార్. సార్ ప్లీజ్ సార్, ఒకే ఒక సంతకం చేయండి సార్, అన్నిటినీ సాల్వ్ చేద్దాం సార్. మినిస్టర్ గారు మీ నెంబర్ తీసుకున్నారు, ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు సార్.
ఎందుకని అమ్మాయిల్ని కొట్టావు?
జీతం ఎక్కువ అడిగారని.
30 రూపాయలు ఎక్కువ అడిగినందుక?
ఎక్కువ అడిగినందుకు.
అప్పుడు ఎక్కువ అడిగితే కొడతావా?
ముందు కుదరదనే చెప్పాను సార్. ఆ చెత్త ముండలు పని మానేస్తామని ఊళ్ళో అందరితో చెప్తున్నారు. పైగా అందరినీ రెచ్చగొడుతున్నారు సార్. ఎక్కడుండే వాళ్ళని అక్కడే ఉంచాలి సార్.
వాళ్ళ చోటంటే?
మనం వాళ్ళకి ఇచ్చిన చోటే సార్.
వాళ్ళకి ఇవ్వాల్సిన చోటు వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళు ఎందుకని ఊరు బయట, వీధుల బయట, ఇళ్ల బయట ఎందుకు నిలబడతారు?
నిలబడితే నిలబడినివ్వండి సార్. యజమానికి కూలీలకి తేడా ఉంది కదా సార్. మళ్ళీ చెప్తున్నాను సార్, ఎవరి పని వాళ్ళు సరిగ్గా చేయాలి సార్. ఎవరి స్థానంలో వాళ్ళు ఉండాలి సార్. అప్పుడే కదా సార్ సమాజంలో బ్యాలెన్స్ ఉంటుంది. అంతేగాని సమానంగా కూర్చోబెట్టారనుకోండి, మీ స్టేషన్ లాగా మన సమాజం కూడా కంపు కొడద్ది.
IPC 302, 376, 366, 366A, SC/ST act, POCSO ఇవన్నీ ఏంటో తెలుసా నీకు? ఆయన అవన్నీ మర్చిపోయి చాలా కాలమైంది. నువ్వు చెప్పు, నీకు తెలుసా?
నాకు తెలియదు సార్.
ఈ కేసుకి సంబంధించిన అక్యూజ్డ్ మీద వెయ్యి కేసులు. ఇప్పుడు నేను చెప్పాను చట్టాలు, వాటికి పనివాళ్ళు, యజమానులు ఏ తేడానో తెలియదు. ఇప్పుడు చెప్పు, 16వ తారీఖు ఎక్కడున్నావు?
ఇంట్లో సార్. 16, 17, 18 ఇంట్లోనే ఉన్నాను సార్.
నీ ఫ్రెండ్స్ అందరూ ఎక్కడున్నారు?
నాకు అన్ని చోట్ల ఫ్రెండ్స్ ఉన్నారు సార్. మీరు అడిగేది ఎవరి గురించి?
లోపల ఉన్న గుణశేఖర డిఎన్ఏ శాంపుల్ని టెస్ట్ చేయాలి.
అదేంటంటే సార్, ఆ అమ్మాయిల డిఎన్ఏ టెస్ట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మీ డిపార్ట్మెంట్లో ఉన్న మనుషులే ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ టెస్ట్ని మార్చేశారు.
గుణశేఖర డిఎన్ఏ శాంపుల్ని టెస్ట్ చేయడానికి వచ్చారు. మెడికల్ రిపోర్ట్ కావాలిగా శంకర్. అప్పుడేగా గుణశేఖర్కి దీనికి ఏ సంబంధం లేదని అన్నోన్ నెంబర్కి మనం చెప్పగలం. కావాలంటే స్వయంగా మీరు వెళ్ళి రిపోర్ట్ కలెక్ట్ చేసుకోండి. వాళ్ళు చెప్పే బ్యాలెన్స్ని మనం మెయింటైన్ చెయ్యాలి కదా.
సార్, మీ కింద పనిచేసే వాళ్ళ గురించి మీరు ఆలోచించరా సార్? Okay sir.
అది ఈయనే సార్.
ఇకపై మీరు తీసే శాంపిల్స్ అన్నీ రెండుగా తీయండి. ఒకటి ఆయనతో వెళ్ళి టెస్ట్ చేయండి, ఇంకోటి ఎక్కడా అని నేను చెప్తాను.
Okay sir.
Ananthalakshmi, dinner ready అమ్మా? అనంతలక్ష్మి, అనంతలక్ష్మి, అనంతలక్ష్మి.
Ananthalakshmi, Ananthalakshmi, Tirupati, Tirupati,
Sir.
Ananthalakshmi ఎక్కడ?
సార్, ఓ గంట క్రితం మార్కెట్కి వెళ్ళింది సార్.
ఫోన్ చేయండి.
చేశాను సార్, కానీ తీయలేదు
రాగానే చెప్పుండొచ్చుగా.
సార్. వచ్చేస్తుంది అనుకున్నాను సార్.
ఎలా వస్తుంది? ఈ ఊర్లో ఇప్పుడు ఏవేవో జరుగుతున్నాయి. ముందు నటరాజుకి ఫోన్ చేయండి.
సార్.
ప్రసాద్, బండి తీయండి.
సార్ మీరెందుకు సార్, నేను వెళ్ళొస్తాను.
ముందు బండి తీయండి.
సరే సార్.
ఎక్కడికి వెళ్ళారు?
హాల్ టికెట్ కోసం, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కోసం వెళ్ళాను సార్.
అందుకని ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదా సార్. ఎంత కంగారు పడిపోయారో తెలుసా?
సార్ వీడే మెకానిక్ సురేష్ సార్.
వెంకట్కి ఎందుకు ఫోన్ చేశావు?
సార్, అతను బైక్ రిపేర్ అని ఇచ్చాడు సార్. ఇంకా డబ్బులు ఇవ్వలేదు, అది అడుగుదామనే సార్.
దానికోసం తెల్లవారుజామున 4 గంటలు ఫోన్ చేస్తావా?
సార్, తెల్లవారుజామున 5 గంటలకు మా అమ్మా నాన్న గుడికి వెళ్ళాలి సార్. వాళ్ళ దగ్గర అసలు డబ్బులే లేవు సార్. వెంకట్ ముందు రోజు రాత్రే ఇస్తా అన్నాడు, అందుకే ఫోన్ చేశాను సార్.
ఎంక్వైరీ చేశాను సార్. అతను చెప్పినట్టు వాళ్ళ అమ్మ నాన్న గుడికే సార్ వెళ్ళారు.
సరే వెళ్ళండి.
సరే సార్.
వెంకట్ గురించి ఏదైనా లీడ్ దొరికిందా?
లేదు సార్, ఇంకా తన నెంబరు స్విచ్ ఆఫ్లోనే ఉంది.
నేనంత చెప్పి ఎవరూ రాలేదు కదా?
సార్, ఇది పందులు మేసే చోటు అవడం వల్ల దిగడానికి ఇబ్బంది పడి ఎవరు రానంటున్నారు సార్. మా వాళ్లే దిగుతారు, కానీ వాళ్ళు ఇప్పుడు.
కుమార్ వచ్చి చెప్పాలి సార్.
సార్, పక్క స్టేషన్ నుండి వచ్చారు సార్.
సార్, రమ్మని చెప్పారట కదా సార్.
మీరు షెడ్యూల్ క్యాస్టా?
లేదు సార్. ఏం చేయాలి సార్?
నాగరాజు.
సార్.
వాసన్, ఇక్కడున్న వాళ్ళు సరిపోరు. నేను కుమార్ని కలవాలి.
సార్, వాడిని పిలిస్తే రాడు సార్. అంతేకాకుండా వాడు ఎక్కడున్నాడో తెలియదు సార్.
లక్ష్మి వాళ్ళ అక్కకి నేను చెప్పానని చెప్పండి.
అలాగే సార్.
ఈ స్కూల్లో నా చేయి తాకని చోటే లేదు సార్. ఇక్కడే నేను 10-15 సంవత్సరాలుగా శుభ్రం చేస్తూ వచ్చానండి.
One second. Hello.
Vijay, ఆ అమ్మాయిల ఒంట్లోంచి తీసిన DNA that guy Gunasekaran అతని డిఎన్ఏకు సరిపోతుంది. అంతేకాకుండా ఇంకా 3 శాంపిల్స్ ఉన్నాయి.
ఓకే, నాకు రిపోర్ట్ మెయిల్ పంపించు.
Sure, I'll do that.
Okay.
Sir, నేను హార్డ్ కాపీ రిసీవ్ చేసుకున్నాను. దీన్ని సార్కి మెయిల్ చేసేయండి.
Yeah, I'll do that.
అంటరానితనం చెప్పలేనంత పాపం. అంటరానితనం పెద్ద నేరం. అంటరానితనం మనిషిని మృగంలా మార్చేస్తుంది. ఇలాంటి విషయాలు నేర్పించారు కాబట్టే పాఠశాల ఇలా కూలిపోయింది. ఏంటి సార్? రమ్మన్నారంట.
ఊరు వాళ్ళని పనిలోకి పంపించు కుమార్. లక్ష్మిని కనిపెట్టడానికి నాకు నీ హెల్ప్ కావాలి.